ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము వ్యాపారస్తులు. అంటే వ్యాపారస్తులు అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, అందరూ కూడా ఆ వ్యాపారం ముగిసిన తర్వాత అది పదింటికో పదిన్నరకో పదకొండింటికో తొమ్మిదిన్నరకో ఎప్పుడో ఒక టైంలో ఇక క్లోజ్ చేస్తున్నాము అన్నప్పుడు వాళ్ళు ఏదైతే గాజు గ్లాసులో నీళ్ళల్లో నిమ్మకాయ పండు నిమ్మపండు వేసి ఉంటుంది, ఆ నిమ్మపండును కూడా తీసి వాస్తవంగా ఇలా నిమ్మపండుని షట్టర్కి తిప్పి దాన్ని కట్ చేసి చాలామంది రోడ్ల మీద వేస్తున్నారు, కానీ రోడ్డు మీద వేయకూడదు, వాస్తవంగా తప్పు. రోడ్డు మీద ఎప్పుడూ కూడా పడేయకూడదు నాన్న. మీదేదో బయట డస్ట్బిన్ ఉంటుంది కదా, అందులో పడేసుకోండి. నేను చూ చెప్తున్నాను మీకు. నేను చాలామంది కూడా దిష్టి తీసి కట్ చేసిన తర్వాత రోడ్డు మీద విసిరేశారు. అలా విసిరేయడం మాత్రం చాలా తప్పు, విసిరేయకండి. మీదేదన్నా పక్కన డస్ట్బిన్ ఏదైనా ఉండి ఉంటే అలా పడేయండి, లేదా తొక్కని ప్రదేశంలో వేయండి. అలాగే మరొకటి ఏంటంటే కర్పూరము. టాపిక్ ఏంటి మనకి, కర్పూరం కూడా వెలిగిస్తారు. అంటే నెగటివ్ అనేది ఏది కూడా దరిచేయ దరిచేరకుండా ఉండటం కోసము, నెగటివ్ రాకుండా అది కాపాడుతుంది అని చెప్పేసి కర్పూరం వెలిగిస్తారు. ఎక్కడైతే కర్పూరం వెలిగిస్తారో అక్కడ నుంచి ఆ ఎప్పుడు కూడా నెగటివ్ అనేది ఏది కూడా ప్రవేశించదు అని చెప్పేసి రాత్రిపూట కర్పూరం వెలిగిస్తారు. కొంతమందిని నేను గమనించాను, దుకాణం తీసిన వెంటనే, షట్టర్ తీసిన వెంటనే బయట కర్పూరం కూడా వెలిగిస్తారు. అంటే ఆ షట్టర్కి బయట వైపు కూడా కర్పూరం వెలిగించి తర్వాత లోపలికి వెళతారు. అంటే ఆ నెగటివ్ అనేది ఏది కూడా లోపలికి వెళ్లకుండా అన్నమాట. వాస్తవంగా పాజిటివ్ కోసం అని చెప్పేసి బయట కర్పూరం వెలిగించి ఆ తర్వాత షట్టర్ ఓపెన్ చేసి లోపలికి వెళతారు. ప్రభావము అనేది నెగటివ్ ప్రభావం ఏది కూడా లోపలికి వెళ్లకుండా పాజిటివ్ ఎనర్జీ మాత్రమే తీసుకునేలా కర్పూరం వెలిగించి, కొంతమంది షట్టర్ ఓపెన్ చేయగానే కర్పూరం వెలిగిస్తారు, షట్టర్ క్లోజ్ చేసిన వెంటనే ఒక కర్పూరం బిళ్ళని వెలిగిస్తారు. దానికి గల ప్రధాన కారణం అదనమాట. ఏది కూడా నెగటివ్ అనేది, దుష్ట శక్తులు అనేటువంటివి ఏవి కూడా దరి చేరకుండా, దగ్గరలోకి రాకుండా పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి కర్పూరాన్ని వెలిగించటము అనేది జరుగుతుందంటే ఒక రకంగా దిష్టి తీయటము అని అంటారు. వాస్తవంగా కర్పూరం వెలిగించటము అని అంటే దిష్టి తీసేటం, దిష్టి పోవటము అని చెప్పేసి వెలిగిస్తుంటారు. చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా సరే నాన్న. అలాగే గాజు గ్లాసులో నీళ్ళల్లో నిమ్మపండు ఒక పువ్వు వేసి పెడతారు. వాడు ఇంతవరకు ఎవరో వెళ్ళలేదంటే ఆ వేయండి. గాజు గ్లాసులో ఒక నిమ్మపండు వేసి దానిపైన ఎర్రని పువ్వు పెట్టండి. గులాబీ పువ్వు కానీ ఎర్ర మందార పువ్వు కానీ మంచి ఎరుపు రంగు చక్కగా ఎరుపు అట్రాక్షన్ ఉండేసరికి గబక్కన వాళ్ళు అటు చూస్తారు, నీళ్ళ వైపు చూడగానే నిమ్మపండు కనబడుతుంది. ఎప్పుడైతే నిమ్మపండుని ముందు చూస్తారో నెగటివ్ పోతుంది, దృష్టి దోషము అనేది పోతుంది. అందుకని షట్టర్ క్లోజ్ చేసినప్పుడు మీరు ఏం చేయాలనంటే ఆ పువ్వు అనేటువంటిదేమో మామూలుగా ఆ షట్టర్ పక్కన క్లోజ్ చేసిన తర్వాతనే షట్టర్ పక్కన అలా పెట్టించవచ్చు, తప్పేం లేదు, చక్కగా చాలా మంచిది నాన్న. ఆ నీళ్లు అనేది బయట ఏదైనా ఒక చెట్టు ఉంటే, ఒకవేళ ఏవైనా సరే రోడ్డు సైడ్స్లో చెట్లు వేస్తున్నారు కదా, చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టుకు పోసేయచ్చు. పోసి ఆ నిమ్మపండుని కట్ చేయండి. మీరు నిమ్మపండుని కట్ చేసి, అంటే ఇలా దిష్టి తీసేయటం అంటారు, నిమ్మపండు దిష్టి తీసి అది కట్ చేసి దయచేసి రోడ్ల మీద అయితే విసిరేయద్దు. నేనైతే ఎప్పుడు అలా చెప్పను, మనతో పాటు అందరూ బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటాము. అందుకని చెప్పేసి సైడ్కి ఎట్టన్నా సైడ్కి పెట్టండి ఊడ్చేలా, లేదా బయట మీకు డస్ట్బిన్ బయట పెట్టి వెళ్ళేటైతే ఆ డస్ట్బిన్లో పడేసేయండి. అది చెత్త తీసుకెళ్ళేవాడు తీసుకెళ్ళిపోతారు, అంతే తప్పించి దయచేసి రోడ్ల మీద మాత్రం ఎవరు వేయకండి. ఆ విధంగా అంటే ఇంతవరకు చేయని వాళ్ళు అలా చేయండి. ఒకవేళ ఇది ఎందుకు చేస్తారు అని అంటే ఏది కూడా నెగటివ్ అనేది రాకుండా ఉండేందుకు, ఆ దరిదాపులో ఉండకుండా ఉండేందుకు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకునేందుకు, దృష్టి దోషం ఏమైనా ఉండి ఉంటే తొలగిపోయేందుకు కర్పూరము అనేది వెలిగిస్తూ ఉంటారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.